Studio four news కి స్వాగతం. మంగపేట ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు తమ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఆ విలువలను కాపాడుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అల్లం అప్పయ్య అన్నారు. గురువారం మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అల్లం అప్పయ్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆ సమయంలో మంగపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ వైశాలి ఆసుపత్రిలో ఉండకపోవడంతో ఆసుపత్రికి వచ్చిన రోగులను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అల్లం అప్పయ్య పరీక్షించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ అల్లం అప్పయ్య మాట్లాడుతూ గత రెండు మూడు రోజులుగా ప్రజల నుండి వస్తున్న ఫిర్యాదులు, పత్రికలలో వస్తున్న కథనాల మేరకు మంగపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసినట్లు తెలిపారు. మంగపేట ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్తో పాటు ఒకరిద్దరు ఆసుపత్రి సిబ్బంది రోగులతో కొంత అశ్రద్ధగా వ్యవహరిస్తున్నట్లుగా తెలిసిందని అన్నారు. పేదలకు వైద్యం అందించే ప్రభుత్వ ఆసుపత్రుల్లోని వైద్యులు రోగులతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని అన్నారు. మంగపేట ప్రాథమిక కేంద్రం విషయం జిల్లా కలెక్టర్ దృష్టిలో కూడా ఉందని, వారం రోజుల్లో కలెక్టర్ ఆదేశాల మేరకు తగిన చర్యలు చేపడతామని తెలిపారు. ఆర్ఎంపీ వైద్యులు తమ అర్హతకు మించిన వైద్యం చేయకూడదని ఎప్పటికప్పుడు వారిని హెచ్చరిస్తున్నట్లుగా తెలిపారు. రక్త పరీక్ష కేంద్రాలు ఫీజుల వివరాలతో కూడిన బోర్డులను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని, లేని యెడల తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇన్ జనరల్గా నేను ఒక రెండు మూడు రోజుల నుండి అంటే ప్రజల సమాచారం కానివ్వండి, మీడియా సమాచారం కానివ్వండి, పేషెంట్లు ఎక్కువగా వస్తున్నారు, కొంచెం అశ్రద్ధ వహిస్తున్నారు అనేటువంటి సమాచారంతో స్వయంగా ఒకసారి ఓపీలో కూర్చొని ప్రజల యొక్క అంటే వచ్చేటటువంటి ప్రజల యొక్క మనోగతాన్ని పరీక్షించామనే ఉద్దేశంతో నేను ప్లస్ ఇంకో ఇద్దరు డాక్టర్లు ముగ్గురం ఈరోజు నూట ప వందకు పైగా ఓపీ కూడా చూడడం జరిగింది. దాంట్లో నీ మేము గ్రహించింది ఏంటంటే ఊళ్ళల్లో అంటే ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర వైద్యం పొంది ఇంకా తగ్గట్లేదనే ఉద్దేశంతో వచ్చి ప్రతి ఒక్కరు టెస్టులు కావాలని అడగడం జరిగింది. కానీ ఇన్ జనరల్గానైతే వచ్చిన మొదటి రోజు పరీక్ష చేస్తే కేవలం మలేరియా మాత్రమే బయటపడుతుంది, డెంగీ బయటపడదు, వైరల్ బయటపడదు, జాండీస్ కూడా బయటపడదు. సో మినిమం దానికి ఒక పీరియడ్ ఉంటుంది, సెవెన్ డేస్. ఆ సెవెన్ డేస్లో అంటే నాలుగు నుండి ఏడు రోజుల మధ్య చేస్తేనే మనకేమన్నా పరీక్షల్లో తెలుస్తుంది. అయినప్పటికీ పరీక్షలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పరీక్షలకి మనం వైద్యం మాత్రం మనం ప్రోటోకాల్ ప్రకారమే, లైన్ ట్రీట్మెంట్ లైన్ ప్రకారమే చేయమనే ఆదేశాలు ఉంటాయి. అదేవిధంగా చేస్తాము. అది రేపొద్దున తగ్గకపోతే దాని పైకి పోతాము. సో అన్ తర్వాత కూడా నేను గ్రహించింది ఏంటంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ లోపం కూడా ఉన్నట్టు గమనించడం జరిగింది. సో అది కూడా నేను సరిచేయడం జరుగుతుంది. కలెక్టర్ గారితో మాట్లాడి వీలైతే ఒక నిర్ణయం తీసుకుంటాము. అది మేము ఇప్పుడు చెప్పలేము. మీ ద్వారా మేము చెప్పదలసింది ఏంటంటే ఇప్పటికి కూడా మా సిబ్బంది కూడా ఐకమత్యంగా ఉండి ప్రజలకు మంచి సేవలు అందించాలనేది అందించాలని ఆదేశించడం జరుగుతుంది. తర్వాత ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక వ్యక్తిగా ఆలోచించి ప్రజల దగ్గర డబ్బులు దోచుకోకుండా వాళ్లకు ఒక ఒక పద్ధతి ప్రకారము ఒక హద్దు మీరి చేయకుండా యాంటీబయాటిక్స్ వాడకుండా ఉండాల్సిందిగా నా నేను ఆదేశించడం జరుగుతుంది. మీరు ఇంతకుముందే చూపించినాను, గ్రూపులో కూడా నేను ఉన్నాను, వాళ్ళ ఆర్ఎంపీ డాక్టర్ గ్రూపులో ఒక మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది వాళ్ళకు. తర్వాత ఇప్పుడు సీజన్ ప్రతి సంవత్సరము అగ జూలై ఫస్ట్ నుండి సెప్టెంబర్ ఎండింగ్ వరకు వ్యాధులు మనం దోమ వల్ల కావచ్చు, నీటి వల్ల కావచ్చు, గాలి వల్ల కావచ్చు వస్తూనే వస్తూ ఉంటాయి. సో వాటిని రాకుండా ఉండాలంటే ముందుగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మన ఆరోగ్య శాఖ ద్వారా ముఖ్యంగా ఆశాల ద్వారా ప్ర ప్రజలకు తెలియపరుస్తున్నామని పరుస్తున్నాం. వాళ్ళు వారి పనుల దృష్ట్యా కొంచెం పెడచెవిన పెడుతున్నారు. నేనే స్వయంగా దాదాపుగా వారంలో ఒక్క విలేజ్ అయినా తిరిగినప్పుడు ప్రతి ఇంట్లో కాకపోయినా పది ఇళ్ళు చూస్తే ఆరు నుండి ఏడు ఇళ్లల్లో దోమలు పెరుగుదలను గమనించడం జరుగుతుంది. అంటే మంచి నీటిని మూ అంటే నాలుగు నుండి ఐదు రోజులు నిల్వ ఉంటే మంచినీటిలో గుడ్డు పెడుతుంది, ఏడిస్ ఈజిప్టి అయినటువంటి ఇది. సో దాని ద్వారా మనకు డెంగీ అనేది వస్తుంది. అది పగలు కుడుతుంది. సో పగలు కూడా పడుకుంటే లూజు దుస్తులు, తర్వాత దోమతెరలు వాడమని కూడా మేము అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం. సో మీరు, మేము, యువత అందరు కలిసి కొంచెం ఆ పరిశుభ్రతను పాటిస్తే దోమలు పెరుగుదలను అరికట్టి ప్రజలు అనారోగ్యానికి గురి కాకుండా చూడడానికి ఉపయోగపడుతుందని మీ తరపున నా విజ్ఞప్తి. తో సహా వచ్చినాను. సో ఇప్పుడు మళ్ళీ పదకొండున్నర పన్నెండు గంటలకు రావడం జరిగింది. అది నేను ఆమె ద్వారా సంజాయితీ తీసుకోవడం జరుగుతుంది.